నమస్తే అండి. ఈరోజు మనం పచ్చి రొయ్యలు టమాటా కర్రీ చేసుకుందామండి. ముందు కడాయి పెట్టి నూనె వేసుకున్నానండి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి రొయ్యలకి, రొయ్యలు టమాటా కదండి. పసుపు ఉప్పు వేసుకోవాలండి. కలుపుకోవాలండి. నేను అర కేజీ రొయ్యలు తీసుకున్నానండి. అర కేజీ రొయ్యలకి ముప్పావు కేజీ టమాటాలండి, 150 ఉల్లిపాయలండి, 10 పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి రొయ్యల కూరలో. కలిపి మూత పెట్టుకోవాలండి. కొద్దిగా లైట్గా మగ్గాలండి. చూడండి మగ్గినాయండి. ఇందులో రొయ్యలు వేసుకోవాలండి. రొయ్యలు నేను వేడి చేసి వాటర్ తీసేసానండి. రొయ్యల్లో వాటర్ తీసేస్తే నీచు వాసన ఉండదండి రొయ్యల్లో. ఇప్పుడు ఇవి వేసుకోవాలండి. ఇప్పుడు కలుపుకోవాలండి. కొద్దిసేపు ఉడకాలండి నూనెలో. చూడండి కొద్దిగా ఉడికినాయండి, నూనెలో వేగినాయండి. ఇప్పుడు మసాలా వేసుకోవాలండి. ఇది మసాలా ఎక్కువే పడుతుందండి, నీచు వాసన లేకుండా ఉంటాయండి మసాలా ఎక్కువ వేసుకుంటే. కలుపుకోవాలండి. కొద్దిగా పడుతుందండి మసాలా, అంటే చూసుకొని వేసుకోవాలండి, సరిపడా వేసుకోవాలండి కూరకి. అంటే బాగుంటుందండి, రుచిగా ఉంటుందండి కూర. నూనెలో కాసేపు వేగనివ్వాలండి, మసాలా వాసన పోయేదాకా. మసాలా వేగిందండి.
కారం వేసుకోవాలండి. కారం కూడా కొద్దిగా ఎక్కువే పడుతుందండి. కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. బాగుంటుందండి ఎక్కువ ఉంటేనే. కొద్దిగా వేగాలండి. కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయేదాకా వేగాలండి. ఒక 2 నిమిషాలు వేగితే సరిపోద్దండి. వేగిందండి. ఇప్పుడు టమాటో ప్యూరీ వేసుకోవాలండి. టమాటో ప్యూరీ మిక్సీ వేసుకున్నానండి నేను, మరీ మెత్తగా లేకుండా ఇలాగ వేసుకున్నానండి. ఇలాగైతే కనిపించకుండా ఉడుకుద్దండి, టమాటా ముక్కలు ఏం కనిపించవు. ఇలా ఉంటే బాగుంటుందండి. రొయ్యలు టమాటాల్లో ఉడికితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మూత పెట్టి వండుదామండి 10 నిమిషాలు. చూద్దామండి, నూనె పైకి వచ్చే వరకు ఉడికిందండి. ఇలా ఉడకాలండి, నూనె పైకి రావాలండి. ఇలా ఉడికితే టమాటాల పచ్చివాసన పోద్దండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. పావు గ్లాస్ కన్నా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ వండుకోవాలండి. మళ్ళీ దగ్గర కంట వండుకోవాలండి. చూద్దామండి, చూడండి ఇలా నూనె పైకి తేలాలండి. ఈ టమాటా వేసాం కదండి, గ్రేవీ ఉంటుందండి కర్రీలో, బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. టమాటాలు వేసిన చాలా టేస్టీగా ఉంటుందండి. రొయ్యలు టమాటా ఒకసారి ట్రై చేయండి మీరుని. ఇలా దగ్గరకంట వండుకోవాలండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.